రాష్ట్రంలో ఉత్పత్తి అయ్యే ఆహార ధాన్యాల సేకరణను మరింత పెంచాలని ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను రాష్ట్రం కోరింది. గతేడాది నిర్దేశిత లక్ష్యంలో సగం కూడా సేకరించలేదని FCI రాష్ట్ర స్థాయి సమావేశంలో పాల్గొన్న ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు చెప్పారు. రాష్ట్రంలోని FCI గోదాముల్లో మిగిలిన ఖాళీ ప్రదేశాన్ని రాష్ట్ర సివిల్ సప్లై శాఖకు ఇవ్వాలని కోరారు. రాష్ట్ర ప్రతిపాదనలపై FCI అధికారులు సానుకూలంగా స్పందించారని సమావేశం తర్వాత ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు.
ఈ మీటింగ్లో వచ్చిన విషయాలు ఒకటి, FCI గోడౌన్స్ సంబంధించి ఇంకా బాగా ఏ విధంగా ఉపయోగించాలి, వాటి క్వాలిటీని ఏ విధంగా పెంపొందించాలి, వాటిలో స్టోరేజ్ కెపాసిటీని ఇప్పుడు 75 to 80% మాత్రమే ఉపయోగిస్తూ ఉన్నారు. ఇంకా మిగతా వాటిని కూడా ఎలా ఉపయోగించుకోవాలి, ఒకవేళ FCI godowns ఖాళీగా ఉంటే వాటిని సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి ఇచ్చే విధంగా చేయమని చెప్పి అడగటం జరిగింది. మరొకటి, ఏదైతే రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చారో FCI తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున ప్రొక్యూర్మెంట్, దాంట్లో ఎంత ప్రొక్యూర్ చేస్తూ ఉన్నారు, అంటే మనం ప్రొక్యూర్ చేసి ఎంత FCIకి ఇస్తా ఉన్నాం, ఇంకా ఎంత వెసులుబాటు ఉంది అనేది కూడా ఈరోజు మాట్లాడటం జరిగింది. దాదాపు మనకి 25 లక్షల మెట్రిక్ టన్నుల దాకా ప్రొక్యూర్ చేసుకునే FCI తీసుకునే దానికి అవకాశం ఉంది. కానీ లాస్ట్ ఇయర్ మాత్రం 10 lakh metric tons దాకా మాత్రమే FCI మన దగ్గర రాష్ట్రం దగ్గర నుంచి తీసుకుంది. ఇంకా ఎక్కువ ఇచ్చే అవకాశం, తీసుకునే అవకాశం కూడా ఉంది కాబట్టి దాన్ని పెంపొందించాలని చెప్పి కూడా అడగడం జరిగింది. ఏదైతే థర్డ్ పార్టీ ద్వారా ఈ గోడౌన్స్ అన్నింటినీ కూడా, గోడౌన్స్తో పాటు అక్కడ స్టోర్ చేస్తున్న రైస్ వీటన్నింటినీ కూడా థర్డ్ పార్టీ ద్వారా అసెస్మెంట్ చేస్తూ ఉన్నారు FCI వారు. దాని గురించి ప్రజెంట్ చేయమని చెప్పడం జరిగింది. దాంతోపాటుగా మన సివిల్ సప్లైస్ సంబంధించిన వాటిని కూడా థర్డ్ పార్టీ పరంగా ఏ విధంగా ఆన్ పార్ ఎలా తీసుకొచ్చే అవకాశం ఉందో కూడా సజెషన్స్ ఇవ్వమంటం జరిగింది. అలాగే ప్రొక్యూర్మెంట్కి సంబంధించి కూడా FCI ఏదైతే సిస్టమ్స్ ఫాలో అవుతూ ఉందో, ఏ విధంగా క్వాలిటీ కంట్రోల్ చేస్తూ ఉందో వాటన్నిటి మీద కూడా ఈరోజు మాట్లాడటం జరిగింది. వాటిని ఇంకా ఇంప్రూవ్ చేసే విధంగా కూడా ప్రయత్నించమని చెప్పుకోవటం జరిగింది. డిపెండ్ అయిన ఉన్న రైతులకి మరింతగా ఉపయోగపడే విధంగా కూడా ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, ఏ విధమైన మార్పులు చేయాలి అనేది ఈరోజు మీటింగ్లో సూచనలు చేయడం జరిగింది. అవి చాలా పాజిటివ్గానే FCI వాళ్ళు కూడా ముందుకు వచ్చారు, తప్పకుండా మేము చేస్తామన్నారు.